హలో అండి, అందరికీ నమస్కారం. సునీతకి బాగా జలుబు, సో అందుకని అందుకోసం అని చెప్పేసి వాము మిరియాల చారు చేయబోతున్నాను. దానికోసం అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసి దాని దగ్గర రండి, కొంచెం ఆయిల్ వేసుకొని శనగపప్పు, కొంచెం మినపప్పు, వాము, వాము ఎక్కువగా వేసుకోవాలి, నాలుగైదు మెంతులు. దూరం దూరం జరగండి సార్ మీరు, మీకు భయం కదా. కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, పడిపోయింది. జీలకర్ర ఆడబెట్టా, కొంచెం ఉంది జీలకర్ర, జీలకర్ర తెప్పించాలి. కొంచెం పసుపు, పసుపు కొంచెం అని కాదండి, ఎక్కువ వేసుకునే మంచిది ఎప్పుడైనా సరే ఇలాంటి టైంలో, స్పెషల్ ఇటువంటి టైంలో. మామూలు ఒరుగులండి, మామిడికాయ ఒరుగులు అంటే కొంచెం పులుపుదనం ఉండడం కోసం మా చింతపండు నిమ్మకాయని అవాయిడ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి సార్. పెద్ద ఆయన వీడియో తీస్తున్నాడు, ఏమైనా మిస్టేక్ చెప్తే ఏమనుకోకండి,
నేను వీడియో తీస్తే మీరు మిస్టేక్ చెప్తారా?
మిస్టేక్ వస్తే ఏమనుకోకండి. ఇప్పుడు ఇందులో నల్ల మిరియాల పౌడరు, ఈ ఘాటు గొంతుకి బాగా ఇదవుతుందండి. పుదీనా పౌడర్ అండి, పుదీనాను ఎండబెట్టి మనం పౌడర్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. మనకేంటంటే రెగ్యులర్గా ఇప్పుడు ఫ్రెష్ చేసిన ఫీలింగ్ వస్తుంది అనమాట, ఇంత కూడా తేడా రాదు, చాలా మంచిది అనమాట. అసలు మనకి ఫ్రెష్ది కొన్నా అంత ఫ్లేవర్ రాదేమో, అంత బాగా వస్తుంది ఫ్లేవరు. అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు.
అంటే మనం తయారు చేసుకోవాలా, రెడీమేడ్ దొరుకుతుందా?
ఆహా, తయారు చేసుకోవాలి సార్. ఎండబె మనం పుదీనా తెస్తే పక్కన పెట్టినా ఎండిపోయిద్ది, దాన్ని మనం పౌడర్ చేసుకుంటే సరిపోద్ది మిక్సీలో వేసి. సాల్ట్, అండ్ అలాగే అల్లం ఉంది కదండి, కొంచెం రెండు మూడు అల్లం ముక్కలు దంచేసేద్దాం. ఇదే అల్లం దంచేస్తా. ఇలా వేసేస్తే రుచి పట్టేస్తుంది చాలు. సొంటి ఉంటే సొంటి వేసుకోండి, సొంటి లేదనుకున్నప్పుడు ఇలా వేసుకోండి. దీంట్లో వేసేసా.
స్విమ్ చేస్తాను.
ఇది బాగా మరగనివ్వాలి. అట్లీస్ట్ మీరు ముప్పై నిమిషాలైనా మరగనివ్వాలి కాబట్టి అన్ని నీళ్ళు పోసాను అనమాట నేను. ముప్పై నిమిషాలన్నా మరగనివ్వండి. ఒక half an hour half an hour సన్నటి మంట మీదన్నా మరగనివ్వండి. ఓకే, ఇదిగోండి చూసారా, సూపర్గా అయిపోయింది చారు. దీన్ని మీకు కావాలంటే వడబోసుకొని ఇవంతా రాకుండా ఓన్లీ వాటర్ వాటర్గా ఉండేలా చేసుకున్న తినేయచ్చు. లేదు అంటే ఇలా కూడా అన్నంలో వేసుకొని తినేసేయచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఓకే, ఇంకా అవసరం వద్దు సార్, ఏం అవసరం లేదు.
ఉల్లిపాయలు వేరా?
మీరు వడబోసుకుంటే సరిపోతుంది కావాలంటే. సరేనండి, చూడటానికి తాగొచ్చు, సూప్లా తాగడం కోసం వడబోసుకుని తాగండి అంటున్నాను సార్.
ఇది ఇది సూప్ సూప్లా కూడా తాగొచ్చు. రైట్.
గొంతు కొంచెం టీకి బదులు కొంచెం తాగితే బాగుంటుంది. అన్నీ ఇది మా వాళ్ళకు మేము చేసుకున్నదాన్ని, మీకు నమ్మకం ఉంటుంది, ఇష్టమైతే చేసుకుని రాతలేదు. ఫోటో దింపడం చేయండి సార్ ఫస్ట్, మాటల తర్వాత.
తీసాను తీసా.
Thank you sir, thank you so much watching. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV veg food. అలాగే ఈరోజు మా సునీతకి ఈ యొక్క
చారు అంకితం.
తనకి చేత కావట్లేదు, ఇప్పుడు ఏం మాట్లాడదు, కోపంగా ఉంటుంది, కదిలిస్తే కోపం వస్తుంది, చెవులు దిమ్ముగా ఉన్నాయి, చేయి నొప్పి పట్టింది.
నొప్పి పట్టింది చెయ్యి. నిన్న స్కూటీ నా దగ్గర నుంచి
ఎందుకు నిన్న స్కూటీ నడిపి చేసింది, నేను లేనప్పుడు ఇవన్నీ చేస్తారు ప్రయోగాలు, నాకేమో ఇబ్బంది పెడతా ఉంటారు, ఏం చెప్పు నా బాధ నాది. ఓకే thank అది ఇప్పుడే చేయి పట్టిందని చెప్పింది, అది అదే కుక్కర్ రావట్లేదు, వెళ్ళవే నేను పెడతా కానీ.
ఇది లేవట్లేదు ఈ చేతితో.
సో అదే అదనమాట అండి. Thank you so much watching. And అలాగే తన కోసం నేను టమాటా పచ్చడి కూడా చేయడం జరిగింది.
డాన్స్ చేస్తుంది.
ఇది ఓన్లీ మా ఓన్లీ మా సునీతకి మాత్రమే, ఎవ్వరికి లేదు.
నాకే నాకే నాకే.
దానికి ఇలా ఉంటే ఇష్టం అనమాట, ఒక ముద్ద ఎక్కువ తింటుందని. Thank you, bye.